ఫంక్షన్ రేపు ఉంది అనగా ముందు రోజు నుంచే చీరలు, బ్లౌజ్లు, హెయిర్ స్టైల్స్, జ్యువెలరీ అన్ని సెట్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి హడావిడిగా పడాల్సినంత అవసరం లేదు. తొందరగా ముందునే రెడీ అయిపోయేసి ఇంకెంతసేపు మీది అని అడగొచ్చు అనమాట. సో దానికోసం అయితే నేను ప్రీ ప్లీటింగ్ అయితే చేసేసి పెట్టేసుకుంటున్నాను. అవునక్క, అంత హడావిడిగా పడి పారిపోతున్న ఫంక్షన్ ఏంటో అని డౌట్ వచ్చిందా? చెప్తాను చెప్తాను ఒక్క డే టైం ఇవ్వండి. ఈ వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నెక్స్ట్ పోస్టింగ్ వీడియో వస్తుంది కదా, మీకు ఈజీగా ఐడియా వచ్చేస్తుంది. అయితే నాకు తెలిసిన కొద్ది గొప్పలో ఈ ప్రీ ప్లీటింగ్ అయితే మీకు కూడా చూపించేస్తున్నాను. నేనైతే గురూజీ అని చెప్పాను ప్లీటింగ్ చేయడంలో, కాకపోతే నాకు నచ్చిన విధంగా అండ్ ఈజీ వేలో చేసేస్తానమాట. ఎప్పుడైనా ఇలా చీరని ముందుగానే ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకోవాలంటే ఒక్కరితో అయితే పని అవ్వదు, ఇద్దరు ఉండాలి. ఒకరు హెల్ప్ చేసేవాళ్ళు, ఇంకొకరు ప్లీటింగ్ చేసేవాళ్ళు.
ఒక్కరే
పని పెట్టుకొని మరీ ప్లీటింగ్ స్టార్ట్ చేశారనుకోండి, అందులోనూ టేబుల్, ఐరనింగ్ బాక్స్ ఇలాంటివి ఏమీ లేకుండా పిచ్చెక్కిపోతారనమాట. చీర తీసుకున్న వెంటనే ఈ ప్రీ ప్లీటింగ్ వద్దు, ఏమొద్దు, అయితే అయింది పోతే పోయింది, అప్పటికప్పుడు కట్టేసుకుని వెళ్ళిపోదాం అన్న మెంటల్ టార్చర్ వచ్చేస్తుంది అనమాట ఈజీగా. సో అందుకని చెప్పేసి ఒకరు తోడు ఉన్నారనుకోండి, మనకు మెంటల్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఎక్కించేస్తే ఈజీగా పని కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అయిపోతుంది. ఇక్కడైతే మా అక్క కూతురు హెల్ప్ చేస్తుంది నాకు.
టోటల్
ప్లీటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేసేయండి. అండ్ అలాగే నా యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అయిపోండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో అయిపోండి, లైక్ చేయండి.